శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం చాలామంది ఇంట్లో ఫోటోలు పెట్టుకుంటాం కదా, దేవుడి ఫోటోలు. అయితే ఈ దేవుడి ఫోటోలు మనము ఏ ఫోటోలు పెట్టుకోవాలనేది చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఉంటారు, ఎవరు మీకు ఈ కష్టాలు తీరాలంటే ఈ ఫోటో పెట్టుకోండి, మీకు వచ్చిన సమస్యలు తీరాలంటే ఈ ఫోటో పెట్టుకోండి, లేకపోతే ఈ అమ్మవారిని పెట్టుకుంటే మీకున్న కష్టాలన్నీ పోతాయి అని చాలామంది చెప్తుంటారు కదా. అయితే మనకు కూడా ఆశ ఉంటుంది, ఆహా మనకు వచ్చిన కష్టాలు తీరాలంటే ఈ అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి, లేదు ఈ దేవుడి ఫోటో పెట్టుకోవాలి. ఇలా ఎవ్వరు ఏది చెప్పినా కానీ అది ఆ ఫోటోలు మనం కొంటాము, ఇంట్లో పెట్టుకొని పూజిస్తాము. అయితే నిజానికి మనం చెప్పాలి అంటే దేవుడు అనేవాడు ఒక్కడే, ఆయన సర్వంతర్యామి కదా. ఈ మనము ఏదో ఒక్కొక్క రూపంలో మనము ఆ దేవుళ్ళను దేవతలను మనము పూజిస్తుంటాం, దేవుడు మాత్రము ఒక్కటే. అందుకే మనము చాలా, ఎందుకంటే చాలామంది ఇప్పుడు చాలామంది మోసపోయేది కూడా ఇక్కడే. ఎందుకంటే వాళ్ళు చెప్తారు ఈ ఫోటో పెట్టుకోండి, ఈ యంత్రాలు పెట్టుకోండి, ఇవన్నీ పెట్టుకోండి, మీకున్న సమస్యలు తీరుతాయి అంటారు. వాళ్ళు వేలు వేలు తీసుకుంటారు కదా. అయితే నిజానికి సరే పోని వేలు పోయినా కానీ మనకు వచ్చిన సమస్యలు తీరుతాయా అంటే అస్సలు తీరవు. ఎందుకు తీరవు అంటే ఆ దేవుడికి అంత పవర్ ఉన్నప్పుడు మనకున్న సమస్యలు తీరాలి కదా. అందుకే మన అందరం గుర్తించుకోవాల్సింది ఒక్కటే, మనము ఏ దేవుని పూజిస్తున్నాము అనేది ముఖ్యం కాదు, అసలు మన బుద్ధి ఎట్లా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే మన బుద్ధి అడ్డగోలు పనులు చేస్తూ, మనం అడ్డగోలుగా ఆలోచిస్తూ, సరే కొన్ని సందర్భంలో మంచి చెడు అనేది అందరం చేస్తుంటాం, అది మానవ సహజం, తప్పు అనేది జరిగిపోతుంటుంది. కానీ ఇంకొకసారి ఆ తప్పు జరగకుండా కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే దేవుడు కూడా మనకు తెలియకుండా ఒకసారి తప్పు చేసినాం అనుకోండి, అది క్షమిస్తాడు. కానీ అది తప్పని తెలిసి కూడా మనం ఇంకొకసారి మళ్ళా తప్పు చేస్తాం కదా, అప్పుడు క్షమాపణ ఉండదు. అప్పటి నుంచి మన లెక్క స్టార్ట్ అవుతుంది అనమాట. దేవుడు ఎప్పుడైనా సరే మనకు కూడా ఒక ఛాయిస్ అనేది ఇస్తాడు. మనకు తెలియకుండా తప్పు జరిగిపోతే దాని తర్వాత తప్పని తెలిసిన తర్వాత ఇంకొకసారి వాటి జోలికి మనం పోకూడదు. అయినా ఏం కాదని మనం చేసినాం అనుకోండి, మన తప్పు అది కౌంట్లోకి పడుతుంది, కౌంట్ అయిపోతుంది అనమాట. మనకు కూడా దేవుడు ఛాయిస్ ఇస్తాడు. అయితే ఇంట్లో ఈ ఏ ఫోటోలు పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. చాలామంది అంటే ఎవరెవరో చెప్తుంటారు, ఎవరెవరో గురువు గారో ఎవరో పీఠాధిపతులు ఎవరో ఈ ఫోటో పెట్టుకోండి, ఈ ఫోటో పెట్టుకోండి, మీకున్న సమస్యలు తీరుతాయి, మీకున్న కష్టాలు తీరుతాయి. అసలు సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనకు వచ్చే కష్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అవి చూసుకోవాలి. కానీ ఫోటో పెట్టుకొని పూజించినంత మాత్రాన మనకున్న కష్టాలు తీరవు, మనకున్న సమస్యలు తీరవు, ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఏ దేవునైనా సరే ఒక దేవుణ్ణి మనము పెట్టుకున్నాము అంటే ఆ దేవుడికి ఉన్న లక్షణాలు మనము అలవర్చుకోవాలి. ఆ దేవుడికి ఏ ఏ లక్షణాలు ఉంటాయో అవి కూడా మనం పాటించాలి. ఇప్పుడు చాలామంది జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు, రాముని ఎక్కువ తలుస్తుంటారు. పోనీ రాముని లక్షణాలు ఒక్కటన్నా మన అంటే కనీసం 50% అన్నా మన లోపట ఉండాలి కదా.
రాముని జై శ్రీరామ్ అంటూ మనం అడ్డమైన పనులు చేసినాం అనుకోండి, ఆ రామం అంటే రామనామ ఫలితము మనకి ఎప్పుడు మనం ఉట్టిగా అన్నట్లే, ఏదో అంటే మనం ఏదో పాట పాడినట్లే కానీ దాని ఫలితం అనేది మనకు దక్కదు. అందుకే ఏ ఫోటో అయినా సరే మీ ఇష్టం, ఎవరైనా, ఎందుకంటే నేను పలానా వాళ్ళ ఫోటోలు అని చెప్పను. దేవుడు సర్వాంతర్యామి. మీరు ఏ ఫోటో పెట్టి పూజించినా మన ఫలితాలు మాత్రం కంపల్సరీ ఉంటాయి. కాకపోతే ఫలితాలు రావాలంటే మన బుద్ధిని మార్చుకోవాలి. మనం ఏ దేవుని ఫోటో అయితే పెట్టుకున్నామో ఆ దేవుని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. వాళ్ళ లక్షణాలు ఏంటిది, వాళ్ళు ఎందుకు ఆవిర్భవించిండ్రు, ఏ కష్టాలు అంటే వాళ్ళు కొంతమంది అసురులను సంహరించడానికి కూడా ఒక్కొక్క అవతారాలు ఎత్తిండ్రు కదా. ఇది కూడా అంటే ఎందుకోసం అనేది మనం తెలుసుకొని ఆ ఫోటో పెట్టుకొని మనం కూడా ఆ విధంగా ఉంటేనే కానీ మనకు ఫలితాలు దక్కుతవి. లేకపోతే మీరు ఎన్ని ఫోటోలు ఏమి చేసినా ఫలితాలు మాత్రము శూన్యము, ఏమి రావు. ఇంట్లో బొమ్మను పెట్టుకొని పూజించినట్లే. అయితే మనం ఏ ఫోటో పెట్టుకుంటే మనకున్న కష్టాలు తీరుతావి. మనం ఫస్ట్ మొట్టమొదటిగా మనం ఇంట్లో పెట్టుకోవాల్సిన దేవుడి ఫోటో మన కులదైవము. ఎందుకంటే ఈ మధ్య చాలామంది అసలు కులదైవాలను మర్చిపోయిండ్రు. ఎందుకంటే పూర్వము ఊర్లలో ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు బ్రతకడానికి ఎక్కడెక్కడనో పోతున్నారు, సెటిల్ అవుతున్నారు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడ ఏం జరగవు. ఎందుకంటే మనకు కులదేవతలు దాదాపు మనము ఫోటో రూపంలో ఎక్కడా కనిపించవన్నమాట. చాలా కులదే అంటే కుండ రూపంలో, లేకపోతే ఒక రాయి రూపంలోనో, లేదా ఒక కట్టె రూపంలోనో ఉంటాయి మన కులదేవతలు. చాలామంది కులదేవతలు ఈ విధంగా, ఎందుకంటే పూర్వము శిల్పిలు లేరు ఎక్కువ, అప్పుడు కుమ్మరి వాళ్ళే కదా మనకి ఏది తయారు చేసినా అప్పుడు కుండలే మనకు కాబట్టి కుండ రూపంలోనో చేసేవాళ్ళు, లేదా ఒక మంచి వెదురు అంటే కట్టె రూపంలోనో, లేదా ఒక రాయి రూపంలోనో మన కులదేవతలు ఉంటారు. అయితే మనం వేరే ఊర్లకు పోయి అక్కడ సెటిల్ అవుతున్నాము, ఊర్లు వదిలిపెడుతున్నాము. అందుకే కులదేవతలను చాలామంది మర్చిపోతున్నాం. మనము కులదేవతలను మర్చిపోయినాము అంటే మన వంశం. అందుకే మగపిల్లలు మీరు చాలామందిని మీరు గమనించండి, ఎంతో ఆస్తులు ఉంటాయి వాళ్ళకు, కానీ మగపిల్లల సంతానం మాత్రము ఉండదు. ఎందుకంటే ఇదే మెయిన్. పూర్వీకులు మనము అంటే మన పూర్వీకులు ఉంటారు కదా, మా తాతలు ముత్తాతలు, వాళ్ళు ఒక కులదేవతను ఇంట్లో స్థాపించుకుని ఉంటారు. వాళ్ళు అప్పుడు ఏమని స్థాపించుకుంటారు, నా వంశం వృద్ధి కావాలి, మాకంత మంచి జరగాలి అని వాళ్ళు పూజించుకుంటూ వస్తారు కదా. అయితే మన వంశం కూడా వృద్ధి కావాలంటే మనం వాళ్ళని పూజించాలి. మనం అక్కడనే ఆఫ్ చేసినాం అనుకోండి, మన వంశం వృద్ధి కాదు. ఎందుకంటే వృద్ధి అయ్యే మన వంశం వృద్ధి కావాలి అంటే మన అమ్మవారిని ఎవరో కులదేవతలు ఉంటారు కదా, వాళ్ళని పూజించుకోవాలి.
కంపల్సరీ పూజ. మన వంశం వృద్ధి కావాలి, అంటే మాకు మంచి జరగాలి అనుకుంటే మొట్టమొదటిసారిగా మన కులదైవాన్ని విడిచిపెట్టి నువ్వు ముక్కోటి దేవతలను పూజించినా మనకు ఫలితం అనేది రాదు. ఎందుకంటే మన తల్లిని విడిచిపెట్టి మన తల్లికి చూసుకోకుండా మనం అంటే బయటి తల్లిని మనం చూడలేం కదా. ఫస్ట్ మన ఇంట్లో ఉన్న మన అమ్మని చూసుకున్న తర్వాతనే బయటి వాళ్ళని చూస్తాం కదా. అందుకే ఆమె మన ఇంటి కుల దైవము, మనల్ని కాపాడే దైవము. మనకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏ ఆపద వచ్చినా ఫస్ట్ ఆమెకే చెప్పుకోవాలన్నమాట. అందుకే కులదైవాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. ఈ మధ్య చాలామంది ఏదో చదువు పెద్ద పెద్ద చదువులు చదివి కులదేవతలను చూసి అంటే వీళ్ళు ఇట్లున్నారు, వాళ్ళకు రూపాలు ఉండవు. కులదేవతలకు చాలా మటుకు రూపాలు ఉండవు. ఏదో ఊర్లలో చిన్న గుడి కట్టి ఆ గుళ్ళలో పెడుతుంటారు. వాళ్ళ గుళ్ళు కూడా మామూలుగా ఉండవు. ఏదో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు. కొంతమంది గూళ్ళు అన్నీ ఉంటాయి కదా, సెల్ఫ్లను అక్కడో ఎక్కడో పెట్టుకొని పూజిస్తుంటారు. అందుకే ప్రతి ఒక్కరూ మనం కులదేవతను మర్చిపోతున్నాం కాబట్టి మనకు కష్టాలు అనేవి లేకపోతే సమస్యలు అనేవి చాలా ఇబ్బందులు పడుతున్నాము. మీ ఇంటి కులదైవాలు ఎవరో మీకు తెలియకపోతే అడగండి, మీ పెద్దవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళను అడిగి స్థాపించుకొని మళ్ళీ మీరు మొదటి నుంచి అంటే వాళ్ళను పూజిస్తూ రండి. మీ జీవితం ఎప్పుడూ బాగుపడుతుంది. ఇంకొక ఫోటో మనకు ఈ మన కులదైవం ఉంటుంది కదా, కులదైవం ఫోటో రూపాలు అంటే ఇప్పుడు మామూలుగా ఎల్లమ్మనో ఇప్పుడు ఎల్లమ్మ ఉంటుంది, కొంతమందికి ఎల్లమ్మ ఫోటో ఉంటుంది. అదే పోచమ్మనో లేక ఏది లేకపోతే మనం ఏం చేయాలంటే ఒక చెంబులో నీళ్లు పోసి, ఓ రాగి చెంబులో లేదా ఒక మట్టిది కుండ ఉంటుంది కదా, ఆ కుండలో నీళ్లు పోసన్న మీకు మనం పూజించుకోవచ్చు. 2 యాపాకులు పెట్టి మంగళవారము శుక్రవారము ఇట్లా పూజించుకోవచ్చు అన్నమాట. దీంట్లో ఎలాంటి తప్పు ఉండదు. ఎందుకంటే మీకు తెలియదు అనుకోండి, మాకు పూర్వము ఉండే కొంతమంది అంటుంటారు మాకు అమ్మవారు అంటే మాకు కులదైవం ఉండేది కానీ మేము ఇప్పుడు పట్టించుకోవడం లేదు అని అంటారు కదా. అయితే వాళ్ళు ఏం చేయండి అంటే ఒక కొత్తది కుండ తెచ్చుకోండి, నల్ల కుండ తెచ్చుకొని దానికి మూత ఉన్నది తెచ్చుకొని మీరు ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టి మీరు ఆ కుండలో నీళ్ళు పోయండి. ఇది మంగళవారం అన్న చేసుకోవచ్చు, శుక్రవారం అన్న, ఈ 2 వారాలు చేసుకుంటూ ఉండండి, పూజ చేస్తూ ఉండండి. ఆ కుండలో నీళ్లు పోసి 2 యాపాకు రెమ్మలు పెట్టి దీపం పెట్టి నైవేద్యం పెట్టి, అమ్మ మా ఇంటి కులదైవం ఎవరో మాకు తెలియదు, మిమ్మల్నే నేను మా ఇంటి కులదైవంగా పూజిస్తున్నా అని ఆ రోజు దీపం పెట్టుకుంటారా లేకపోతే ఏం నైవేద్యం పెట్టండి. ఇది మంగళవారం శుక్రవారం చేసుకోండి, దీంట్లో ఎలాంటి తప్పు ఉండదు. కొద్ది వరకన్నా మన కష్టాలు అనేటివి తీరుతవి. లేదు మాకు కులదైవాలు తెలుసు అనుకున్న వాళ్ళు పొయ్యి రండి, కనీసం 2-3 నెలలకు ఒకసారన్నా మీ కులదైవం దగ్గరికి పోయి మీ అక్కడ మొక్కేసి వస్తూ ఉండండి.
ఇంకొకటి రెండో ఫోటో ఏంటిదంటే మన ఇష్టదైవం. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ఇష్టదైవం ఉంటుంది. కొంతమందికి సాయిబాబానో, లేకపోతే ఎవరో గురువు గారులు రాఘవేంద్ర స్వామో, లేకపోతే అమ్మవారు దుర్గమ్మనో, లేకపోతే శివుడో, ఇట్లా వెంకటేశ్వర స్వామో, రాముడో, కృష్ణుడో, ఇవి ఇష్టదైవాలు. అంటే మన ఇష్టంగా మన ఇష్టంతో ఉంటాయి అన్నమాట. అంటే మనం ఇష్టపడతాం అన్నమాట ఆ దేవుని. ఈ రెండు ఫోటోలే ఉండాలి, ఇంకా వేరే ఫోటోలు ఏవి అవసరం లేదు. మనం ఎన్ని ఫోటోలు పెట్టుకున్నా పూజా గదిలో ఫోటోలు నిండిపోతాయి. మనం ఏ ఫోటోకు పూజ సరిగా చేయం. ఎందుకంటే ఒక 4 రకాల ఫోటోలు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు మళ్ళీ చెప్తారు ఈ దేవునికి ఈ నైవేద్యం ఇష్టము, ఈ దేవునికి ఈ నైవేద్యం ఇష్టం అని చెప్తుంటారు. మీరు అన్ని ఫోటోలు పెట్టుకొని అన్ని ఫోటోలకు నైవేద్యాలు పెట్టాలంటే ఇంకా మనం అంటే మనం ఇంక ఏ పని చేయనవసరం లేదు, ఇంకా పూజలు చేసుకుంటూనే కూర్చోవాల్సి వస్తుంది మనం. అందుకే వద్దు మనకి ఇవన్నీ వద్దు. ఎందుకంటే దేవుడు అనేది సర్వాంతర్యామి, మొత్తం ఆయననే ఉన్నాడు. మనం ఏదో ఒక్క ఫోటో పెట్టుకొని మనం అంతా ఆయనలోనే చూసుకోవాలన్నమాట. ఏ ఫోటో, ఈ రెండు ఫోటోలు తప్పించి మీరు ఎన్ని ఫోటోలు పెట్టుకున్నా మీకు ఫలితం అనేది శూన్యము, ఎలాంటి ఫలితం ఉండదు. మీరు రెండు ఫోటోలు మీ ఇష్టదైవము, మీ కులదైవము, మీరు ఇష్టంగా వాళ్ళనే పూజించండి. మళ్ళీ దీంట్లో వీళ్ళకి నైవేద్యాలు పెట్టాలా, లేకపోతే 2 దీపాలు పెట్టాలా, 3 దీపాలు పెట్టాలా, ఇవన్నీ పనికిరాని ముచ్చట, ఏం అవసరం లేదు. ముందు మనకు కావాల్సింది ఏంటిది? దేవుడిపై భక్తి. భక్తి ఉందా లేదా అదొకటి. తర్వాత నేను చేసే పనులు ఏ విధంగా ఉన్నాయి, నేను అంటే నేను ఈ ప్రపంచంలో ఏమన్నా తప్పు చేస్తున్నానా, నాకు అంటే నేను ఇక్కడ పుట్టినందుకు ఎవరికైనా మంచి చేస్తున్నానా, చెడు చేస్తున్నానా అనేది చూసుకోవాలి. చెడు జరుగుతుందంటే దాన్ని మనము ఆ పని దగ్గరికి పోకూడదు, మంచి చేసేటట్లే చూసుకోవాలి. మొత్తము మనం నమ్ముకున్న దేవుడు చూసుకుంటాడు అంతే. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎవరు అవమానించినా మొత్తము అతనే చూసుకుంటాడు. మనము ఏదో ఇట్లా పూజ నాముష్గా చేస్తాము, మన పనులు మనం చేసుకుంటాము, మన కష్టాలు వస్తుంటాయి, అదేవిధంగా సమస్యలు వస్తుంటాయి అన్ని. ఎందుకంటే మనం ఇష్టంతో చేయడం లేదనమాట, ఏదో చేయాలని చేస్తుంటాం. అందుకే మానేయండి ఎన్ని ఫోటోలు, ఎవరు ఏ ఫోటో చెప్పినా ఏమి రాదు. ఈ ఫోటో పెట్టుకుంటే ఈ ఫలితం, ఈ ఫోటో పట్టుకుంటే ఈ ఫలితం, అవన్నీ ఫలితాలు వదిలేయండి. మీ ముందు మీ మనసు ఎట్లా ఉందో ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఏదైనా సరే మన జీవితంలో వచ్చే కష్టమైనా సుఖమైనా ఏదైనా ఫస్ట్ మన బుద్ధితోటే ఆధారపడి ఉంటుంది. అది కర్మతోటి కూడా కాదు. పూర్వజన్మలో మనం కర్మలు చేసి ఉంటాం, ఏవో తప్పులు చేసి ఉంటాం, అది అనుభవించడానికి ఇప్పుడు మనము జన్మించి ఉంటాం కదా. అయితే ఇప్పుడు కూడా మనకు ఛాయిస్ ఉంటుంది వాటిని అన్నిటిని తొలగించు. అంటే మనం మంచి మార్గంలో నడిచినాం అనుకోండి, అప్పుడు చేసిన తప్పులు మన ఇప్పుడు అనుభవించడానికి వీలుండదు. ఏ కష్టం వచ్చినా కానీ కర్మ మాత్రం అనుభవిస్తాం, కాకపోతే తీవ్రంగా ఉండదు.
ఏదో ఇప్పుడు మనం యాక్సిడెంట్ అయ్యేది ఉంది, బండి మీదకించి కింద పడి కాళ్ళు చెయ్యో ఇరిగిపోయేది ఉంది, దెబ్బలు తగిలేది ఉంది. అదేదో బండి మీదకించి కింద పడతాం, కాకపోతే ఎవ్వరికి ఏమి కాదు, మనకు ఏమి కాదు. ఆ కర్మ కొద్దీ మనకు పడాలని ఉంటుంది, పడతాము. దెబ్బలు తగలేది ఉంటుంది, కానీ తగలవు అన్నమాట. ఎందుకంటే మనం మంచి పనులు చేస్తున్నాం కాబట్టి మనకు తగలవు. అందుకే మనము ఫస్ట్ ఫోటోల మీద ఆధారపడకుండా మన బుద్ధి మీద మన ఆధారపడదాం, మనం చేసే పని మీద ఆధారపడదాం. మనం చేసే పనిలోనే దేవుడు మన వెంట ఉంటాడు. మన బుద్ధి మార్చుకొని మన మంచి మార్గంలో ఉంటేనే దేవుడు మన వెంటనే ఉంటాడు. మనం దేవుని వెంబడి పడనవసరం లేదు. దేవుడే మనం మంచిగా ఉన్నాం అనుకోండి, దేవుడే మన వెంబడి వస్తాడనమాట. అందుకే మీరు ఈ రెండు ఫోటోలు పెట్టుకోండి, మీ కులదైవము మీ ఇష్టదైవం పెట్టుకొని మీరు మనసు పూర్తిగా దేవుణ్ణి పూజిస్తూ అదేవిధంగా మీ బుద్ధిని కూడా మార్చుకొని జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఎవరు ఎన్ని ఫోటోలు చెప్పినా ఫోటోల వల్ల ఫలితాలు రావు, ఏదైనా మన బుద్ధి వల్లనే వస్తుందన్నమాట. అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.